8 సెంటీమీటర్ మెజర్మెంట్ చేసుకొని దీన్ని ఇదిగోండి, 8 సెంటీమీటర్ మెజర్మెంట్ చేసుకున్నాం కదా, అక్కడే ముడి వచ్చేటట్టుగా చూసుకోండి. ఇలా కింద మీరు చెక్ చేసుకుంటే అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి థ్రెడ్స్.
Yes madam.
కింద మీరు చెక్ చేసుకుంటే అప్ అండ్ డౌన్ గా ఉంటుంది. ఒకటే సింగిల్ సింగిల్ పట్టుకొని చూడండి. సింగిల్ కింద పట్టుకొని చూస్తే అప్స్ అండ్ డౌన్ గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ థ్రెడ్స్ ఉన్నాయి చూడండి కింద. తక్కువ థ్రెడ్స్ ని సెంటర్ లో వదిలేసేయండి. ఎక్కువ థ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటిని అటు ఇటు తీసుకోండి. ఇలా పట్టుకొని చూస్తే మీకు, ఇలా పట్టుకొని చూస్తే కింద తక్కువ ఎక్కువ థ్రెడ్స్ ఉంటాయి, షార్ట్ అండ్ లాంగ్ థ్రెడ్స్ ఉంటాయి. ఇక్కడ ఇలా షార్ట్ గా ఉన్నవి సెంటర్ లోకి తీసుకోండి, లాంగ్ గా ఉన్నవి అటు ఇటు తీసుకోండి. ఇక్కడ స్పైరల్ not అల్లుకోవాలి.
ఎంత గ్యాప్ ఇవ్వాలి మేడం?
గ్యాప్ అక్కర్లేదు, దానికి ఆనుకొని ఇదిగోండి ఆ ముడి కిందే వేసుకోవాలి. కింద థ్రెడ్స్ ఈక్వల్ గా వచ్చేదాకా చూసుకోండి.
ఒక 8 సెంటీమీటర్స్ దాకా అల్లుకోండి ఇది కూడా. అగైన్ మళ్ళీ ముడి వేసుకోండి. ఇక్కడ పైన ఇక్కడ ముడి వేసుకున్నారు కదా, అలానే కింద కూడా ముడి వేసుకోండి ఇక్కడ. ఇదిగోండి, అర్థమైందా?
Yes madam.
మిగతా 2 థ్రెడ్స్ కూడా అలానే వేసుకోండి.
Madam complete madam, ఒకసారి చూస్తారు. ఇదిగోండి మేడం.
కింద ఒకసారి చూపించండి.
ఓకేనా మేడం?
ఓకే అండి. మిగతా వాళ్ళు కూడా ఫినిష్ చేసుకోండి ఫాస్ట్ గా.
వేసుకున్నారా అండి అందరూ? నెక్స్ట్ చెప్తున్నాను. ఇక్కడ నుంచి మెజర్ చేసుకోండి ఒక 12 సెంటీమీటర్స్ డౌన్ మళ్ళీ.
వేస్తున్నాం madam.
12 centimetres madam?
12 centimetre down చేసుకొని నిన్న ఇవి ఇవి కలిపారు చూడండి, ఇందులోంచి 2 థ్రెడ్స్, ఇందులో నుంచి 2 థ్రెడ్స్ అలా జాయిన్ చేసేసేయండి దాన్ని.
Yes.
ఒక 12 సెంటీమీటర్స్ డౌన్ చేసి
డౌన్ చేసి ముడేయమంటారండి లేకపోతే ఏమన్నా అల్లాలా?
స్క్వేర్ not వేసుకోండి
ఓకే మేడం.
నిన్నట్లాగానే.
3 knots కదా మేడం?
అవును, ఇదిగోండి ఇలా
Yes madam, left right left.
ఈ థ్రెడ్ లోంచి 2 తీసుకోండి, ఈ థ్రెడ్ లోంచి 2 తీసుకొని 12 సెంటీమీటర్స్ డౌన్ మెజర్మెంట్ చేసుకొని ఇక్కడ స్క్వేర్ not వేసుకోండి. అలానే మిగతా దాన్ని కూడా అటాచ్ చేసుకోండి.
కనిపించట్లేదు మేడం.
ఇప్పుడు
ఇప్పుడు
ఇదిగోండి, ఇక్కడ ముడి వేసుకున్నారు కదా, అక్కడ నుంచి మెజర్మెంట్ చేసుకొని ఇక్కడ 12 సెంటీమీటర్ దగ్గర చూసుకోండి. ఇందులోంచి 2 థ్రెడ్స్, ఇందులోంచి 2 థ్రెడ్స్, ఇక్కడ స్క్వేర్ not, 12 centimetre దగ్గర స్క్వేర్ not. వీటన్నిటిని జాయిన్ చేయాలి మనం. ఇదిగోండి, అర్థమైందా? ఇలా వస్తుంది.
ఆ కింద టైట్ చేసేయమంటారా మేడం? నా దగ్గర ఎక్కువ థ్రెడ్ లేదు ఇంకా కింద.
ఇక్కడ 5 సెంటీమీటర్ మెజర్మెంట్ చేసుకొని చేస్తారా?
ఎస్ మేడం, చేస్తాను.
ముందు 12 తర్వాత 5.
5 కూడా సేమ్ అదే నాట్ అండి.
అంతే. నిన్న చేశారు కదా ఫినిషింగ్, ఎలా చేస్తారో సేమ్ అదే ఫినిషింగ్.
ఓకే.
5 సెంటీమీటర్ మెజర్మెంట్ చేసుకొని మళ్ళీ స్క్వేర్ not వేసుకోండి. ఇంకా ఫినిషింగ్ చేసేసేయండి దాన్ని 50 సెంటీమీటర్ థ్రెడ్ తీసుకొని.